పార్టీ కొరకు కష్టపడేటోళ్లకు నామినేట్ పదవిలో గుర్తింపు ప్రణవ్. పార్లమెంట్ ఎన్నికల్లో సత్తా చాటేలా కృషి చేయాలి. హుజురాబాద్ కార్యకర్తల మీటింగ్లో పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం. హుజురాబాద్ ముఖ్య కార్యకర్తల సమావేశంలో పార్టీ శ్రేణులకు హుజురాబాద్ ఇన్ఛార్జ్ ఉడతల ప్రణవ్ దిశానిర్దేశం చేశారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కరీంనగర్ పార్లమెంట్లో అన్ని నియోజకవర్గాల కంటే హుజురాబాద్ నియోజకవర్గం 1,00,000 ఓట్ల పైగా ఓట్లు తీసుకుని రావాలని కాంగ్రెస్ కార్యకర్తలు గడప గడపకు ప్రతి ఇంటికి వెళ్లి ప్రచారాలు చేయాలన్నారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన 6 గ్యారంటీలు ప్రజల్లోకి తీసుకెళ్లాలని, కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలు పార్టీలకు అతీతంగా నిరుపేదలు లబ్ధి పొందే విధంగా కృషి చేయాలని పిలుపునిచ్చారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల జోలికి ఎవరు వచ్చినా ఊరుకునేది లేదని, పార్టీ కార్యకర్తలకు అందరికీ అండగా ఉంటామన్నారు. హుజురాబాద్ పట్టణ అధ్యక్షులు సొల్లు బాబు అధ్యక్షత వహించగా PCC member పత్తి కృష్ణారెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు దేశిని ఐలయ్య, సీనియర్ నాయకుడు కాజీపేట శ్రీనివాస్, టౌన్ మహిళా అధ్యక్షురాలు వేముల పుష్పలత, సీనియర్ నాయకుడు స్వామి గౌడ్, తునికి రవి, మహిళా సీనియర్ నాయకురాలు కడారి తిరుమల, కొలిపాక శంకర్, సునీత, లక్ష్మి, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భయపడాల్సిన పని లేదు. మా పైన పోలీస్ స్టేషన్లలో వేరోళ్ళు మమ్మల్ని అరాచకాలు చేస్తారు. ఎవ్వరు భయపడాల్సిన పని లేదు. ధైర్యంగా ఉండండి. ఏదున్నా కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఇన్ఛార్జ్ నేనున్నా, ఖచ్చితంగా మీ అండగా ఉంటా అని చెప్పి మా ఒక్కసారి నేను మీకు తెలియజేస్తున్నాను. అది ఏ విషయమైనా కానివ్వండి, ఖచ్చితంగా మీ వెంట ఉంటా. మీరు రేపు ఎటువైనా కొన్ని విషయాలు నేను ఓపెన్గా చెప్పొద్దు. ఎప్పుడంటే అప్పుడు రావచ్చు, నన్ను కలవచ్చు, నాకు మాట్లాడవచ్చు. సో అటువంటి ఏం పెట్టుకోకండి. ఎవరు వచ్చినా మాట్లాడి పంపిస్తాను. మరొకసారి నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
Swaraj News, సమాజహితమే మా స్వరం. అతి తక్కువ కాలంలోనే అశేష ప్రేక్షకాదరణ పొందిన Swaraj News. గ్రామాల్లో సమస్యలు ఉన్నాయా? ఆఫీసర్లకు చెబితే పని చేయట్లేదా? మీ సమస్యలు అట్లనే పెండింగ్లో ఉన్నాయా? మీ దృష్టికి ఏదైనా సమస్య వచ్చిందా? ప్రజాహితం కోరే సమస్య ఏదైనా ఉంటే మాకు తెలపండి. డీటెయిల్స్, ఫోటోలు, వీడియోలు షేర్ చేయండి. మీరే మీ సమస్యకు ఫుల్ స్టాప్ పెట్టే రిపోర్టర్ కావచ్చు. సమస్య కనిపించిందా? వీడియో లేదంటే ఫోటోలు పంపించండి. దాన్ని మేము జనానికి చూపిస్తాం. Swaraj News WhatsApp number 9441623078.